చెప్పాలంటే కేటీఆర్కు సెల్యూట్. నిజంగా చెప్తున్నా, 18 ఏళ్లకు దుబాయ్ జైలు నుంచి విముక్తి ఫలించిన కేటీఆర్ కృషి. స్వగ్రామాలకు చేరుకున్న బాధితులు. హత్య అనే కేసులో దుబాయ్ కోర్టు మరణశిక్ష. మృతుడి కుటుంబంతో మాట్లాడి క్షమాభిక్ష అనుమతి తెప్పించిన కేటీఆర్. ఎంబసీతో కలిసి దుబాయ్ అధికారులతో దౌత్యం. ఎట్టకేలకు జైలు నుంచి బాధితుల విడుదల అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి హత్య కేసు నమోదై 18 ఏళ్లుగా దుబాయ్ జైళ్లలో మగ్గుతున్న సిరిసిల్ల వాసులకు ఎట్టకేలకు విముక్తి లభించింది. జైలు నుంచి విడుదలైన వారు స్వగ్రామానికి చేరుకున్నారు. దీంతో వారి కుటుంబాలలో ఆనందం వెల్లివిరిసింది. ఓ హత్య కేసులో 18 సంవత్సరాలుగా జిల్లాకు చెందిన 5గురు జైలు శిక్ష అనుభవిస్తూ వచ్చారు. 2 నెలల క్రితం దుబాయ్ జైలు నుండి కోనరావుపేట మండలానికి సంబంధించిన లక్ష్మణ్ విడుదలయ్యారు. ఇక రుద్రగిరి మండలంలోని శివరాత్రి హనుమంతు 2 రోజుల క్రితం విడుదలై తన గ్రామానికి చేరుకున్నారు. అలాగే బుధవారం రాజన్నతో పాటు అదే గ్రామానికి సంబంధించిన మల్లేషు, రవి అనే ఇద్దరు అన్నదమ్ములు కూడా విడుదలయ్యారు. అసలు ఈ 5గురు ఎందుకు అరెస్ట్ అయ్యారంటే బతుకు తెరువు కోసం దుబాయ్ వెళ్ళి అక్కడ ఓ కంపెనీలో పని కుదిరారు. దుబాయ్కి వెళ్ళిన 6 నెలల తర్వాత వీరు పనిచేస్తున్న చోట నేపాల్కు చెందిన బహదూర్ సింగ్ అనే వాచ్మెన్ హత్యకు గురయ్యారు. అక్కడే పనిచేస్తున్న ఈ 5గురే హత్య చేస్తారని దుబాయ్ పోలీసులు కేసు పెట్టారు. కాతం ఇంకేముంటది, ఇక ఆలోచించరు తెలంగాణ ప్రజలారా. సో బతుకు తెరువు కోసం బయటి దేశం పోయినా, బతుకు తెరువు కోసం ఎక్కడికి వెళ్ళినా మనకు తెలియకుండానే కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఉన్నదో లేందో గడుకోగా సచ్చి తిని ఇక్కడనే ఉండాలిరా అంటారు. చాలామందికి తెలుసు కదా, ఉన్న ఊరు కన్న తల్లితో సమానం అని గిందికి అంటారు. మొత్తానికి ఈరోజు కేటీఆర్ అనే వ్యక్తి వాళ్ళ ఇండ్లల్లో దీపం. నిజంగా వారి కుటుంబాన్ని నిలబెట్టిన వ్యక్తి. వాళ్లకు ప్రాణభిక్ష పెట్టి జైలు నుండి విడుదల చేసి వాళ్ళ కుటుంబాలను కలిపితే ఎయిర్పోర్ట్లో వాళ్ళ కన్నీళ్ళు అంతా ఇంత కాదు అసలు. ఇక వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువనే. నిజంగా కేటీఆర్ గారికి తెలంగాణ ప్రజల తరపున, YRTV Telugu news channel తరపున, నా తరపున, వాళ్ళ కుటుంబాల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. నిజంగా చెప్తున్నా, ఏ పాపం తెలియని అమాయకులను తీసుకెళ్లి జైలుకెళ్ళి ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో చివరికి మాత్రం మగ్గుతున్న జీవితాలను ఇక భవిష్యత్తు మొత్తం చీకటిక, మాకు ఏదీ లేదు, మాకు ఎవరు రారు అని జైల్లో మగ్గుతున్న వీళ్లకు భరోసానిచ్చి బయటికి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలతో కలిపిండు. ఒక జీవిత, ఒక కుటుంబ, కొన్ని కుటుంబాలకు ప్రాణం పోసిండు కేటీఆర్ ఇవాళ.